Hi, welcome to Hai Bujji Kathalu. ఈరోజు శ్రీశైల పాతాళ గంగలో 700 అడుగుల లోతున ఉన్న నంది గురించి మనం తెలుసుకుందాం. ఆ నంది పేరు ఉబ్బలి బసవన్న. శ్రీశైల క్షేత్రంలో మనం చూసే భారీ నందీశ్వరుడు ఒంటరివాడు కాదు. ఆయనకు ఒక సోదరుడు ఉన్నాడు. ఆయనే ఉబ్బలి బసవన్న. పూర్వం బ్రహ్మగిరి ప్రాంతంలో భక్తుడైన ఒక శిల్పి ఉండేవారు. ఆయన శ్రీశైల మల్లికార్జున స్వామిపై అచంచలమైన భక్తిని కలిగి ఉండేవారు. స్వామివారికి తన చేతులతో అద్భుతమైన నంది విగ్రహాలను అర్పించాలని ఆయన సంకల్పించారు. దీనికోసం ఆయన 40 రోజుల పాటు నక్తవ్రతం, అనగా పగలు ఉపవాసం ఉండి రాత్రిపూట మాత్రమే భుజించడం చేపట్టారు. తన భక్తిని అంతా కలిపి కేవలం 40 రోజులలోనే అత్యంత సుందరమైన భారీ పరిమాణంలో ఉండే రెండు నంది విగ్రహాలను మలిచారు. ఆ విగ్రహాలు సజీవంగా ఉన్నాయా అన్నట్లుగా కళకళలాడుతూ ఉండేవి. విగ్రహాలు సిద్ధమైన తర్వాత వాటిని శ్రీశైల క్షేత్రానికి ఎలా తీసుకెళ్లాలో తెలియక ఆ శిల్పి ఆందోళన చెందారు. అప్పుడు పరమశివుడు ఆయన స్వప్నంలో కనిపించి రెండు తాళ్లను బ్రాహ్మణునికి ఇచ్చి, ఈ తాళ్లతో నందులను కట్టుకునిరా, కానీ ఒక్క షరతు, వెనుతిరుగు చూడకూడదు అని ఆజ్ఞాపించారు. శిల్పి నిద్ర లేవగానే నిజంగానే చేతిలో తాళ్లు ఉన్నాయి. శిల్పి ఉత్సాహంగా నందులను తీసుకువెళ్తుండగా కృష్ణానదిలో వెనుక వస్తున్న నంది కాలు రాళ్లలో ఇరుక్కుంది. కంగారులో శిల్పి వెనక్కి తిరిగి చూశారు. అంతే, కాలు పైకి లాక్కుంటున్న ఆ నంది అక్కడే శిలగా మారిపోయింది. నుండి కాలు పైకి లాక్కుంటూ శిలగా మారిన ఆ నందినే ఉబ్బలి బసవన్న అంటారు. ఒక నంది శ్రీశైల ఆలయానికి చేరితే ఆ ఉబ్బలి బసవన్న పాతాళగంగలోనే ఉండిపోయాడు. శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం కాకముందు అందరికీ కనిపించిన ఈ నంది ప్రాజెక్టు వల్ల నీటి మట్టం పెరిగి ఆ అద్భుతమైన ఉబ్బలి బసవన్న ఇప్పుడు 700 అడుగుల లోతులో జలసమాధి అయ్యాడు. ఓం నమః శివాయ.
Thank you for watching. Please like, share and subscribe.